Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో సౌందర్య లహరి రెండవ భాగంలోని శ్లోకాలు అర్థాలను వివరిస్తున్నాను. ఈ ఎపిసోడ్లోని శ్లోకం 44వ శ్లోకం.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
సౌందర్యలహరి 44వ శ్లోకం. తనోతు క్షేమం నస్తవ వదన సౌందర్యలహరి పరివాహస్రోతః సరణిరివ సీమంత సరణిః వహంతి సింధూరం ప్రబల కబరీ భారతిమిరా ద్విషాం బృందైర్బందీ కృతమివ నవీనార్కకిరణం.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సౌందర్యలహరి యొక్క శ్లోకం 44 శ్లోకాన్ని అర్థము, దాని యొక్క ఫలితాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. ఈ శ్లోకం యొక్క భావం ఏంటంటే, అమ్మ నీ యొక్క ముఖ సౌందర్యం పొంగులు వారుతూ జాలువారే సెలయేటి ప్రవాహం వలె ఉందట. దాని నుండి చీలిపోయి చక్కగా ప్రవహించు నీటిపాయ వెళ్ళి సన్నటి దారి వలె ఉన్న నీ పాపిట, అనగా సీమంత మార్గం అంటారు దాన్ని, నీ యొక్క కురుల రూపంలో జన్మించినట్లుగా ఉన్న దట్టమైన చీకటి సేనలను తన యొక్క పగటి కాంతి సేనల చేత తెరబట్టబడిన బాలసూర్యుని కిరణమా అన్నట్లుగా ఉందట. అంతేకాక నీ సీమంత మార్గమందు బాసిల్లుతున్న సింధూర పరాగము సూర్యుని యొక్క శక్తివంతమైన కిరణం వలె నుండి మా యొక్క యోగక్షేమాలను విచారిస్తున్నది ఇలాగా ఉంది. సీమంతం అనగా ఇక్కడ శంకర్ల వారు శిరోజముల మధ్య తెల్లని మార్గాన్ని గురించి వర్ణించారు. దీన్నే మనం పాపిట లేదా పాపటదారి అని పిలుస్తున్నాం. ఈ శ్లోకంలో సౌందర్యవతి అయిన అమ్మవారి యొక్క సీమంత మార్గాన్ని శంకర్ల వారు చాలా అద్భుతంగా వర్ణించారు. శృంగార భక్తికి నిదర్శనమే అది. అమ్మ కరుణవల్ జనించిన సౌందర్య ప్రవాహపు దివ్య రూపం. సమస్త జీవులకు క్షేమాన్ని ప్రసాదించే ఈ సీమంత సరణి కేశపాశాలను రెండుగా విభజిస్తూ కల్పించే గీత. సరణి అంటే దారి, గీత తరంగము. ఇక్కడ గీత అన్న అర్థంలో వాడబడింది. తెలుగులో ఈ గీత పాపిట అని పిలువబడుతుంది. అమ్మ యొక్క పాపిట మనకు క్షేమాన్ని ప్రసాదిస్తుంది. దేనికైనా ఎక్కడైనా కానీ ఆకృతికి రెండు సరిహద్దులు ఉంటాయి. ఒకటి పాదము, రెండవది శిరస్సు. శిరస్సు పైన ఉన్న పాపిట బ్రహ్మరంధ్రంతో ముగుస్తుంది. అందువల్ల అది సీమంతమని పిలువబడుతుంది. మహాలక్ష్మి 5 ప్రదేశాల్లో శాస్త్రీయంగా ఆవాసం చేస్తుందని శాస్త్రాల్లో చెప్పారు. విగ్రహం విషయంలో ప్రాణప్రతిష్ఠాది మంత్రముల ద్వారా మహాలక్ష్మి సన్నిధానమును ఒక విగ్రహం ప్రతిష్ఠిస్తారు. అయితే మహాలక్ష్మి స్వాభావికంగా ఆవాసం ఉండే 5 నివాస స్థానములు ఏమంటే అవి: పద్మము ఒకటి, రెండోది ఏనుగు శిరస్సు, మూడవది ఆవు యొక్క పృష్ఠభాగము, నాలుగవది బిల్వపత్రం వెనుక భాగము, ఐదవది స్త్రీల పాపిట లేక సీమంతము. వీటి యందు మహాలక్ష్మి స్థిర నివాసం ఉంటుందట. ప్రతిష్టాది కార్యక్రమాలు జరపవలసిన అవసరం లేదు వీటికి ఎటువంటి. ఆవును అలంకరించడానికి ముఖాన కొమ్ములకు కుంకుమ పూస్తాం కదా, కానీ పూజ మాత్రం పృష్ఠభాగానికే చేస్తాం. ఆవు వెనుక భాగాన్ని మన కళ్ళకు అద్దుకుంటాం కదా. పూజ చేసేటప్పుడు బిల్వ వెనుక తట్టు స్వామిని స్పృశించాలి. బిల్వపత్రము స్త్రీఫలం అని కూడా పిలుస్తారు. శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతిగైన తులసి కూడా లక్ష్మీ నిలయ స్థానాల్లో ప్రస్తావించబడలేదు. వాస్తవానికి తులసి మహాలక్ష్మీదేవికి సవతి అయినందువల్ల వారిద్దరికీ మనస్పర్ధలు ఉన్నాయని పురాణాల్లో ఉంది. శివునికి ఎంతో ప్రీతికరమైన బిల్వము ఈ శ్రీ సూక్తంలో కూడా ప్రస్తావించబడింది. ఆదిత్యవర్ణే తమసోది జాతో వనస్పతిస్తవ వృక్షోద బిల్వః తస్య ఫలాన్ని తపసానుదత్తు మాయాంతరాయశ్చ బాహ్య అలక్ష్మీం అని. అందులో ఒక మంత్రం బిల్వ ఫలము లక్ష్మీదేవి యొక్క తప ఫలమని, అది మన అంతరంగిక బహిరంగములైన అలక్ష్మిని పారదోలడానికి సమర్థవంతంగా పనిచేస్తుందని వివరించబడింది. అది ఆ ఫలము యొక్క ప్రత్యేకత. అలాగే బిల్వపత్రం వెనుక ఉన్న ఈయనలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుందట. స్త్రీ కేశపాశమును పాపిట విడదీసినట్లు ఈ పత్రాన్ని ఈయనను రెండుగా విభజిస్తుంది. అమ్మ శరీరంలోని వివిధ అవయవాల్లో ఆచార్యుల వారు పాపిట ముఖ్యత ఇయ్యడానికి కారణం ఇక్కడ లక్ష్మి నివసించడమే. ఉత్ప్రేక్ష అలంకారములతో అమ్మవారి పాపిట మార్గమును ఆదిశంకరులు అనంతమైనటువంటి సౌందర్య ప్రవాహంతో పోల్చడం ఈ శ్లోకంలోని ప్రధాన విశేషం. పాపిట కుంకుమను సింధూరమును ధరించడం అనేది పుణ్యస్త్రీల సువాసినుల ఆచారం. ఇది సుమంగళత్వానికి చిహ్నం. శాస్త్రాలను పరిశీలిస్తే పురుషుల్లో తేజస్సు భృకుటి మార్గంలో నుంచి పతనమవుతుంది. స్త్రీలలో ఇది పాపిట ముందుగా భాగం నుంచి వెడలిపోతుందట. ఈ రెండు కారణాల దృష్ట్యా పురుషుల భృగుటి మార్గంలోనూ స్త్రీల పాపిట మార్గంలోనూ సింధూరమును ధరించాలని మన శాస్త్రాలు ఆదేశిస్తున్నాయి. నేటి విజ్ఞానం ప్రకారం చూసిన సింధూరపు వాసన ముఖం, మెదడు ప్రాంతంలోని నాడులు, కండరాలు శీతలపరిచే పదార్థంగా గుర్తించబడింది. అంతేకాక సింధూరపు వాసనకు పేలు దరిచేరవని ఆయుర్వేదం కూడా స్పష్టంగా చెప్పింది. ఇలా బహుముఖ ప్రయోజన కారణముల దృష్ట్యా సింధూరం భారతీయుల ఆచార సంప్రదాయాల్లో విడదీయరాని భాగమై ఉంది.
ఈ శ్లోకంలో లహరి, పరివాహము, స్తోత్ర, స్రోతస్, సరణి అనే నాలుగు పదములు ఉపయోగించబడినాయి.
ఇవి ఈరోజు దినఫలాలు. శుభమస్తు.
దరిదాపు వాటి అర్థం ఒకటే. అంబిక సౌందర్య ప్రవాహము ఎంతటి ఉన్నతమైనదో నొక్కి చెప్పడానికి ఒకే సందర్భంలో ఒకే అర్థం వచ్చే నాలుగు పదములు ఇక్కడ ఉపయోగించబడ్డాయి. లహరి అంటే నీటిపైన ఉండే తరంగం, పరివాహం అంటే ప్రవాహం, స్రోతస్ అంటే పరివాహం అంతటి ఉరవడి లేని కాలువ, సరణి అంటే వంకర్లు లేకుండా నేరుగా ప్రవహించేది. అంబిక సీమంతం విషయంలో సరణి అన్న పదం వాడబడింది. ఇకపోతే ఈ యంత్రాన్ని ఎవరైనా గురువుపదేశం ద్వారా ఈ మంత్రాన్ని యంత్రరూపంలో కూడా ధ్యానించవచ్చు. ఈ యంత్రాన్ని బంగారు రేఖపై లిఖింపజేయాలి. రోజుకు 1000 సంఖ్యలో 12 రోజులు అనుష్ఠానం జపం నిర్వహించాలి. బెల్లం పరమాన్నం నివేదన చేయాలి. యంత్రధారణ మామూలే ఫలితం ఈ సకల ఈతి బాధల నివృత్తి, భర్త ఆయుష్ పెరగడానికి, సుమంగళి యోగ ప్రాప్తించడానికి, వశీకరణ శక్తి, శత్రువులను కూడా మిత్రులను చేస్తుంది, అద్భుతంగా పనిచేస్తుంది. నమ్మకంతో ఈ శ్లోకాన్ని మామూలుగా పారాయణ చేసినా కూడా. కాబట్టి స్త్రీలు ముఖ్యంగా ఈ శ్లోకాన్ని పారాయణ చేయడం వల్ల దీర్ఘ సుమంగళి తత్వం పొందుతారు. తప్పకుండా ఈతి బాధలు కూడా తగ్గుతాయి. ఇకపోతే ఈ యంత్రం పారాయణ చేసినా చాలు, యంత్రం అక్కర్లేదు. ఈ శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.